హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి ప్రపంచాన్నే గడగడలాడించి వణికించి ఒకానొక సమయంలో భగవంతుడా ఈరోజు గడిస్తే చాలు అనుకుని చేసేలా భయపెట్టి పిచ్చి వాళ్ళని చేసిన ఆ మహమ్మారండి. ఏంట అనుకుంటున్నారా? అదేనండి ఆ కరోనా మహమ్మారి మళ్ళా మొదలయ్యింది అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయండి. మన మీకు తెలిసే ఉండుంటుంది, నేను కొత్తగా చెప్పేదైతే ఏమీ లేదు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి ఇంచుమించు రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ లేకపోతే ఇరవై మూడు స్టార్టింగ్ వరకు కరోనా ఫస్ట్ వేవ్ అని, సెకండ్ వేవ్ అని, థర్డ్ వేవ్ అని, ఇంకా ఫోర్త్ వేవ్ అని ఇలాగ ప్రపంచాన్ని గడగడలాడిస్తూ కుటుంబంలో ఎవరో ఒకరిని కోల్పోయి, అది తల్ల, తండ్ర, అన్న, తమ్ముడా, భార్య, భర్త, కొడుక, కూతుర, ఇలా ఒక వరసని కాకుండా ప్రతి కుటుంబంలో చిన్న చేదు అనుభవాన్నైనా ఒక పెద్ద చేదు అనుభవాన్నైనా మిగిల్చి ఈ శోకాన్ని జీవితకాలం భరించండి అని చెప్పి చేసిన ఆ three two three four years మనం పడిన బాధని గుర్తు చేస్తూ మళ్ళా మరొకసారి నేనున్నాను రా దేవుడా అనుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్న కరోనాకు ఒక దిక్కుమాల దన్నమండి. మనం అందరూ ఏమనుకున్నాం, రెండు వేల పంతొమ్మిది ఇనీషియల్ స్టేజ్లో డిసెంబర్ ఎండింగ్లో అదేదో మన దేశానికి రాదు, చైనాకే వచ్చింది, అది ఇది అనుకున్నాం. ట్వంటీ ట్వంటీ వన్ మార్చ్ నుంచి విజృంభించింది. ఇష్టం వచ్చినట్టు ఎన్ని కేరు ప్రభుత్వాలు ఆ టైంలోనే ఏ ప్రభుత్వమైనా అన్ని రాష్ట్రాలు, అన్ని ప్రభుత్వాలు, అన్ని దేశాలు బాగా అలర్ట్ అయ్యి ఎన్నో సూచనలు సలహాలు చెప్పి ఈ డోసేజ్ అని ఆ డోసేజ్ అని ఇన్ని చెప్పి ఇన్ని చేసిన ఫస్ట్ వేవ్లోని సెకండ్ వేవ్లోని ప్రాణాలు ఇలా పెట్టల్లా రాలిపోయాయి. ఎంత Self care తీసుకున్నా ఏదో ఒక కారణంగా చిన్న గ్యాదరింగ్కి వెళ్ళడం వల్ల ఇంట్లో ఎక్కడికి కదలని వాళ్ళకు కూడా ఆ మహమ్మారి పట్టి ప్రాణాలు పోయి ఆ కుటుంబాన్ని దుఃఖం మిగిల్చిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయండి. సో వా అవన్నీ మళ్ళా రిపీట్ అవ్వకూడదు అని అనుకుంటే గనక ప్లీజ్ మరొక్కసారి ఆ రోజులు గుర్తు చేసుకుంటూ Self care మళ్ళా స్టార్ట్ చేస్తారు అనే ఒక ఉద్దేశంలోనే ఈ వీడియో చేస్తున్నానండి. అంటే మీరు అనుకోవచ్చు, మీరు చెప్పకపోతే మాకేం తెలియదా అని. ఇది ఎవరు ఎవరు చెప్పకపోతే తెలియదా అని కాదండి. మనది ఒక హ్యూమన్ టెండెన్సీ. ఏదైనా ఒక టైం పీక్ టైంలో అది జరుగుతుంది అంటే దాని మీద చాలా కాన్సన్ట్రేషన్ చేసి దాని మీద ఎక్కువ మనం రీసెర్చ్ చేసి దాని గురించి కేర్ తీసుకుంటాం. వన్స్ అది అలా సడలిపోతున్నప్పుడు దాని గురించి కొంచెం మనం జాగ్రత్తలు తగ్గించేసుకుంటూ ఉంటాం. అది కామనే కదండి. ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడే చాలా ప్రివెంటివ్ కేర్స్ తీసుకుంటాం. గొడుగని, కళ్ళజోడని, టోపీ అని, చెంగని, ఇంకోటని. ఉట్టిగా వెళ్తున్నప్పుడు అంటే నార్మల్ ఎండలో ఉన్నప్పుడు ఇవన్నీ మనం ఎవరైనా చేసేస్తామండి? లేదు కదా. అది ఏదైనా తీవ్రంగా ఉన్నప్పుడే చాలామంది దాని గురించి ఆలోచించి ఎన్నో ప్రికాషన్స్ తీసుకుంటారు. దాని తర్వాత దాన్ని సడదా అలా తగ్గిపోయినప్పుడు జన్ నార్మల్ లైఫ్కి వచ్చేస్తారు. కానీ ఇప్పుడు చూసారు కదా, ఇంచుమించు నాకు తెలిసి గత పది పదిహేను రోజులుగా రోజు న్యూస్ వినితే కరోనా వల్ల సమ్ ఎక్స్ మెంబర్స్ చనిపోయారు, why members చనిపోయారు, ఇంతమంది చనిపోయారు, అంతమంది చనిపోయారు అని చెప్తున్నారు. అది ఎక్స్క్లూజివ్ కరోనా వల్ల కాకపోయినా వాళ్ళకున్న ఇన్బిల్ట్ డిసీజెస్, అంటే ఆల్రెడీ వాళ్ళకున్న కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఈ కరోనా యాడ్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఇప్పుడు లిస్టులో ఉన్న ఎక్కువ మంది ఉన్నారు. అయినా కీడెంచి మేలంచమన్నారు. ఎందుకండి మనకు మనం అజాగ్రత్తగా ఉండడం? ఒకప్పుడు పూర్వకాలంలో ఏదైనా తినేటప్పుడు చేతులు కడుక్కొని తినండర్రా, బయటికి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండర్రా అని చెప్పిన సూత్రాలు ఇప్పుడు ఎవరూ పాటించట్లేదు. కానీ కరోనా టైంలో స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారు. అంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి దేవుడి దయ ఉండి ఉన్నాం కాబట్టి కనీసం ఇప్పుడు ఇలా ఉండి మీ ముందు నేను వీడియో చేయడం కానీ నా మాటలు మీరు వినడం కానీ చేస్తున్నారు. మళ్ళా ఇంకొన్నాళ్ళు ఇలాగే బ్రతికి దేవుడి దయ వల్ల మన కుటుంబాలకు మన సేవ చేసుకుంటూ లేకపోతే మన కుటుంబాలతో మనం సంతోషంగా గడపాలి అని అంటే ఏవైతే మనం ప్రికాషన్స్ ఆ పీక్ టైంలో, ఆ మహమ్మారి పీక్ స్టేజ్లో ఉన్న టైంలో మనం పాటించామో అవన్నీ మరొకసారి పాటిద్దాం. ఏంటా అనుకుంటున్నారా? మార్నింగ్ లేస్తూనే చక్కగా చిన్న అల్లం ముక్క కాల్చుకొని చిన్న ఉప్పులో వేసుకొని తినేయండి. ఏ దగ్గు జలుబు ఏవి మన ఒంటికి రావు, ఇంటికి రావు, దరిదాపుల్లోకి రావు. అవి ఎలా తింటారు అంటే తినండి, కష్టపడండి. ఒకసారి నోట్లో తినేసి చేయడం వల్ల ఏ ప్రాణం పోదు. దగ్గు అన్నది ఏమైనా ఉంటే పటాపంచలు అయిపోతుంది. మెయిన్ దగ్గు జలుబు వల్లే కదండి కరోనాలో ఇలా దగ్గి తుమ్మి ఇన్ని రకాలు. ఇంకా నాకు తెలిసి ఇంచుమించు పెళ్ళిళ్ళ సీజన్లు అన్నీ అయిపోయే స్టేజ్కి వచ్చాయి. ఇంకా మోడర్న్ స్టార్ట్ అయ్యే స్టేజ్ వచ్చింది. ఒక అదృ ఒక రకంగా అదృష్టం. సో గ్యాదరింగ్స్ తగ్గిపోతాయి. అయితే స్కూల్ రీఓపెనింగ్ స్టేజ్ వచ్చింది కాబట్టి పిల్లలందరికీ ఒక్కసారి మరొక మీరు మీరుగా గుర్తు చేసి, పేరెంట్సే ఇక్కడ బాధ్యత పడాలి. పిల్లలు ఏంటంటే చిన్న పిల్లలు తెలియచ్చు తెలియకపోవచ్చు, టెన్త్ స్టాండర్డ్ పిల్లలైనా ఇంటర్మీడియట్ పిల్లలైనా ఎదుగుతున్న పిల్లలు వాళ్ళు మర్చిపోయే స్టా స్టేజెస్ ఉంటాయి. కరోనా అన్నప్పుడు వాళ్ళు చిన్నప్పుడు విన్న స్టేజెస్ ఉంటాయి. సో మరొకసారి గుర్తు చేసి వాళ్ళు ఫుడ్ తినే లంచ్ బాక్సెస్ ఇస్తాం కదండి, వాళ్ళు ఫుడ్ తినే టైంకి చేతులు కడుక్కొని తినండి నాన్న, అందరూ ఇలా చేతులు చేతులు రాసేసుకొని ఉండకండి, కొంచెం మేనేజ్ చేయండి. ఇలాగా ఏదైనా చే బయటికి వెళ్ళి వచ్చిన రాగానే ఇంట్లో కాళ్ళు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కోండి, అంతేగాని అలా రయ్యమని వచ్చేసి మంచాలు ఎక్కికండి, అన్నీ అలా ముట్టిసుకోకండి, గ్యాదరింగ్స్కి ఎక్కువ వెళ్ళకండి, ఇలా కొంచెం ట్యూన్ చేయండి పిల్లలకి. ఆ భయం ఉంది కాబట్టి పెద్దలు ఇప్పుడు మళ్ళీ న్యూసెస్ విని కొంచెం అలర్ట్ అవుతుంటారు. అలాగే ఏ షాపింగ్ మాల్స్కి వెళ్ళినా జస్ట్ ఏదైనా చిన్న చిన్న గ్యాదరింగ్స్ తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చినా మళ్ళా మన పాత స్టేజ్ కొంచెం మాస్క్స్ వేసుకొని వెళ్ళండి.
ఇలాగ ఏవైనా చిన్న చితక ప్రికాషన్స్ మనకు తెలిసినవే, ఆ పీక్ స్టేజ్లో మనం ఫాలో అయినవే ప్లీజ్ మరొకసారి ఇంకొన్నాళ్ళు ఫాలో అవ్వండి. దగ్గు జలుబు వస్తే కొంచెం ప్రివెంటివ్ ఆవిరి పట్టడం ఇవన్నీ చేయండి. వన్ డే చూడండి, టూ డేస్ చూడండి, ఇంకా తగ్గకపోతే please go to the doctor. Self care okay, కానీ దాని బియాండ్ అయిపోతే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. వాళ్ళు చెప్పిన ప్రికాషన్స్ ఫాలో అవ్వండి. భయమే మనల్ని చంపేస్తుంది కాబట్టి ఎప్పుడైనా పొరపాటున ఇప్పుడున్న టైంలో ఎవరికైనా కరోనా సోకింది అని తెలిసినా భయపడిపోకండి, ప్రాణాలు పోగొట్టుకోకండి ప్లీజ్. ధైర్యం, మన ధైర్యమే మనకు రక్ష. పొరపాటున కరోనా అన్ఫార్చునేట్లీ తగిలినా కూడా ధైర్యంగా ఉండండి. దానికి తగ్గ ప్రికాషనరీ మెజర్స్, మెడిసిన్స్ అన్నీ డాక్టర్స్ ఉన్నాయి, ఎటువంటి భయపడకండి. అవన్నీ రాకుండా ఉండడానికి కొంచెం మెజర్స్ తీసుకోండి ప్లీజ్ అండి. ఇదంతా మన మంచి కోసమే. రేపు ఉదయం మన పిల్లలతో మనం హ్యాపీగా గడపాలంటే మనం బాగుంటేనే కదండి మన పిల్లలతో మనం ఉండగలం. పిల్లలకి నేర్పితేనే కదండి వాళ్ళు మనతో ఉండగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.